పూర్వంలో ఎందరెందరో మహర్షులు ఇక్కడికి వచ్చి కృష్ణానది తీరంలో ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఆ పరమేశ్వరుని ఆరాధించి మోక్షమును పొందారు. ఈ పుణ్యక్షేత్రాన్ని సందర్శిస్తే క్షేమం కలుగుతుంది అని భావించి మహానుభావుడైనటువంటి శ్రీరామచంద్ర ప్రభు సీతామాతతో కలిసి ఇక్కడికి విచ్చేసి ఇక్కడ కొంతకాలము ఉండి ఆ తరువాత ఇక్కడ శివలింగమును స్థాపించి ఆంజనేయ స్వామి వారిని కూడా ఇక్కడ స్థాపించి మహానుభావుడు త్రేతాయుగం నుంచి అంటే కొన్ని కోట్ల సంవత్సరాల నుంచి ఈ పుణ్యక్షేత్రం అలరారుతూ ఉన్నది. ఈ పుణ్యక్షేత్రానికి అడుగుపెట్టిన చేతనే మానవుల యొక్క పాపములు తొలగిపోతాయి. అందులో ఇక్కడ శివలింగపు వృక్షం ప్రత్యేకించినటువంటిది ఈ క్షేత్రంలో. దీనికి ఐదు ప్రదక్షిణలు చేయాలి వచ్చిన వాళ్ళు. శివలింగం అసలు ఆ పువ్వే, ఆ పుటకే శివలింగంలా ఉంటుంది. ఎంత గొప్ప విశేషమో చూడండి. నాగుపాము అలా పైన ఉంటే లోపల శివలింగం ఉంటుంది. నీవు నేను సృష్టించింది కాదు ఇది, భగవంతుడే ఈ వృక్షాన్ని సృష్టించాడు. ఈ వృక్షాన్ని ఐదు ప్రదక్షిణలు చేస్తే అనుకున్నటువంటి కోరికలు నెరవేరటమే కాదు, సత్సంతాన ప్రాప్తి కలుగుతుంది, రోగములన్నీ పోతాయి. కార్తీక దీపోత్సవ సందర్భంగా బ్రహ్మసూత్రం కలిగినటువంటి సీతారాముల యొక్క ప్రతిష్ఠించిన సైకతలింగాన్ని కనుక సందర్శించినట్లయితే దోషములన్నీ పరిహారమవుతాయి. డిసెంబర్ అంటే ఈ ఇవాళ రేపు చక్కగా ఉదయం గోపూజ కార్యక్రమం జరిగింది, విఘ్నేశ్వర పూజా కార్యక్రమం, పార్వతీ అమ్మవారికి కుంకుమ పూజ జరిగింది, రుద్రహోమం, చండీ హోమం జరిగినాయి. అత్యద్భుతమైనటువంటి మహిమలు కలిగినటువంటి ఈ క్షేత్రంలో కలవు చండీ వినాయక యాదేవి సర్వభూతేషు యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యాదేవి సర్వభూతేషు లక్ష్మీ రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యాదేవి సర్వభూతేషు విద్యారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. చండీ హోమం ఏడు వందల శ్లోకాలతో ఉంటుంది.
చండీ అమ్మవారు మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి రూపంలో అమ్మవారు దర్శనమిస్తుంది. దీనిలో అనేక మంది దుష్టులైనటువంటి రాక్షసులను అమ్మవారు తన యొక్క శక్తితో అందరినీ నిర్జింపచేస్తుంది. మహిషాసురుడే కాదు, రక్తబీజుడే కాదు, చండముండాసురుడు మొదలైనటువంటి రాక్షసులందరినీ కూడా అమ్మవారు తన యొక్క శక్తితో వివిధములైనటువంటి ఆయుధాలు ధరించి శక్తివంతురాలై ప్రకాశిస్తుంది. ఈ లోకంలో స్త్రీ చాలా శక్తివంతమైనది. అమ్మవారు చాలా శక్తి కలిగినటువంటిది. శక్తి శక్తి అనేటువంటిది కనుక లేకపోతే మానవుడు ఎందుకు పనికిరాడు. కాసేపు కూర్చోవాలన్నా శక్తి కావాలి. చివరకు స్టవ్ దగ్గర నుంచోని అన్నం వండాలన్నా కాళ్ళలో శక్తి కావాలి. మంచి చూపులు కాసేపు చూడాలన్నా కళ్ళలో శక్తి కావాలి. చేతులలో శక్తి, అవయవాలలో శక్తి. ఈ శక్తినే అమ్మవారు అన్నారు. దీనిని శాక్తేయం, శక్తి పూజ చేయడం. ఇది యుగ యుగాల నుంచి వచ్చేటువంటి అలవాటు. శైవ పూజ చేయడం ఒక పద్ధతి అయితే, శక్తి పూజ చేయడం మరొక పద్ధతి. ఈ శక్తులలో అనేక రూపాలలో అమ్మమై మనకి ఈ లోకంలో దర్శనమిస్తుంది.